దేవుని వాక్యము ఈ ప్రశస్త సమయంలో ధ్యానం చేద్దాం. పరమగీతము 8వ అధ్యాయం 5వ వచనం. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చునది ఎవరితే? 21వ అధ్యాయం ఆదికాండం. బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుతున్న యోబు కావ్య గ్రంథములో నీవెక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను. సమాధాన స్థితి లేని సంసారంలో గొడవలు. ఈ ఆదికాండం 21వ అధ్యాయంలో దీన్ని దీని కుమారుని వెళ్ళగొట్టుము అని అబ్రహాంతో శారా చెబుతుంది. ఈమె పరిస్థితి అరణ్యములో అటు ఇటు తిరుగుతూ ఉంది. అరణ్య మార్గమున వచ్చున్నది యవతే అంటే హాగరు నెంబర్ 1. బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుతూ ఉంది. నిజమే, తండ్రికి బాగలేనప్పుడు బిడ్డలు ఎంత ఆతృత పడతారో, తల్లికి బాగలేనప్పుడు పిల్లలు ఎంత ఆతృత పడతారో, ఆ ట్యాబ్లెట్ల కోసమని, ఈ ఎక్స్రేలని, ఆ యొక్క మందులని పరుగులెడుతూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏం అర్థం కాదు. అయ్యో, అలాగనే ఈమె పరిస్థితి అధోగతిగా ఉన్నది. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఇదొక సమస్య అయితే, ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయినవి. తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, నిజంగా తిత్తిలో నీళ్ళు అయిపోయినాయి, ఇటు అటు తిరుగుతుంది, మానసికంగా అన్ని ఇబ్బందులే. ఈ పిల్లవాడు చావు నేను చూడలేనని కింద పడేసింది.
అంటే వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. యెషయా గ్రంథం 25వ లేదా 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును. ఆదుకునేవాళ్ళు లేరు, ఆనుకునేవాళ్ళు లేరు, ఆదరించేవాడు లేరు. అబ్రహాము దగ్గర నుండి అరణ్యానుభవం, అక్కడి నుంచి తిత్తిలోని నీళ్ళైపోయినాయి. ఆ పిల్లవాడిని ఆ పొద కింద పడేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేడని ఎలుగెత్తి ఆయనకి ఎదురుగా కూర్చుండి ఆ పిల్లవానికి ఎలుగెత్తి ఏడ్చెను. అప్పుడు ఇది మనస్సు ఆనుకోవటం అంటే నీ మీద ఆనుకొనును. ఇప్పుడు ఎవరి మీద ఆనుకుంది? భర్త ఆదరణ లేదు, కర్తను మర్చిపోయింది, సృష్టికర్తను మర్చిపోయింది. భర్తే సర్వస్వము, భర్త కూడా కాదు, అదొక తాత్కాలికంగా దాసి కొంతకాలం ఉంచుకున్నట్టే, ప్రేమను పంచుకున్నట్లు. ఎంతవరకు మనుషుల ప్రేమ? ఈ సమయంలో ఎవని మనస్సు నీ మీద ఆనుకున్నాడు. ఇప్పుడు ఎవరి మీద ఆనుకుందంటే ఇప్పుడు సృష్టికర్త మీద, ఇప్పుడు భర్త మీద. సృష్టికర్త నీకు భర్త. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును. మనస్సు ఎవరి మీద ఆనుకుందంటే ఇప్పుడు దేవుని మీద. ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని ఆమెకెదురుగా కూర్చుండి ఎలుగెత్తి, ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర్ర వినెను.
కనుక ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చున్నది ఎవతే. అరణ్య మార్గం, బెర్షాబా అరణ్యం. కనుక దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొను వానిని పూర్ణ శాంతి గలవాని. ఇప్పుడు ఆమెకు పూర్ణ శాంతి, దేవుని స్వరం వినబడుతుంది. ఆ పిల్లవాడిని ఉన్న చోటు గొప్ప జనాంగంగా చేసేదనని ఆమెతో అనెను. ఒకనొక పర్యాయము 2 పశువులుంటే 2 కోళ్ళకి కట్టేసింది 2 పశువులను మమ్మగారు. అది ఏందో ఏమనుకుందో లాక్కెళ్తా ఉన్నాయి. మంచం మీద పడుకునే ఉంది, లాక్కెళ్తున్నాయి లాక్కెళ్తున్నాయి లాక్కెళ్తున్నాయి, అవి తెంపుకొని పోతా ఉన్నాయి. అయితే ఒక్కసారిగా పెద్దగా ఏడ్చి దేవునికి మొరపెట్టినప్పుడు వెంటనే ఆ పశువులు ఆగిపోయి తన తల్లిగా ఉన్న మా తల్లిగారిని వెనక తిరిగి అటు చూసి అప్పుడు హో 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 అని అన్నప్పుడు ఆగిపోయింది. దేవుడు మా తల్లి కన్నీటిని చూచిన దేవుడు, హాగరు కన్నీరు తుడిచిన దేవుడు, కన్నీటి ప్రార్థన ఆలకించే దేవుడు. అరణ్యంలో ఇంకొక వ్యక్తి, ఆయన గురించి చెప్తాను. అరణ్య మార్గమున ఆమె బెర్షాబా అరణ్యములో అటు ఇటు తిరుగుతూ ఉన్నది. ఏలియా రాజుల గ్రంథము 19వ అధ్యాయం 4వ వచనం. తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకోనుము అని ప్రార్థన చేశాను. అతడు బదీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి నీవు లేచి భోజనం చేయమని చెప్పాను.
దేవుడు స్వరమెత్తి ఏలియాతో మాట్లాడాడు. ఒకసారి, రెండుసార్లు. 19వ అధ్యాయం 12వ వచనం. ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను, కానీ ఆ మెరుపు యందు యెహోవా ప్రత్యక్షం కాలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మళంగా మాట్లాడు ఒక స్వరము వినబడెను. అది హాగరు, నీకేమి వచ్చింది, భయపడకుము. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. దేవుడు స్వరంతో మాట్లాడుతున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. స్వరమెత్తి మాట్లాడుతున్న దేవుడు, ఏలియాతో మాట్లాడుతున్న దేవుడు, చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు, నీళ్లు దాహము చేత బాధపడుతున్నప్పుడు దాహం తీర్చాడు. ఏలియాకు ప్రాణ హాని జరగకుండా ప్రాణం పెట్టాడు. మూడో వ్యక్తి ఎవరో తెలుసా? నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడన్నా. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా.
అద్వితీయుడు
అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేదన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా. ఇదిగో అరణ్యములో, అరేబియా అరణ్యములో లేదా గబ్బాతా, గొల్గతా కొండ మీద ఆయన ఏలియాతో మాట్లాడిన దేవుడు, హాగర్తో మాట్లాడిన దేవుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించు అని స్వరమెత్తి పరమున వినబడుటట్లు ప్రార్థన చేస్తున్నాడు. దేని మీద ఆనుకున్నాడు? సిలువ మేకులతో అంటుకట్టబడి ఆనుకొని రెండు చేతులలో బలమైన మేకులు, రెండు కాళ్లలో బలమైన మేకులు, ఆ సిలువకు అట్లా ఆనిచ్చి శీలలు కొట్టారు. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, ఇది ఎవరి కోసమో ఈ పాపి కోసమే, పాపాత్ముల కోసమే, ఈ పాపి కోసమే, పాపాత్ముల కోసమే. సిలువ మేకులతో కొట్టబడ్డాడు, సిలువతో అలా ఆనుకున్నాడు. ఆయన మనస్సు ఎవరి మీద ఆనుకుందంట? తండ్రి అయిన దేవుని మీద ఆనుకొని, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరగరు, వీరిని క్షమించు. సంఘం, పాడైన సంఘాన్ని పవిత్రమైన సంఘంగా ప్రశస్తమైన స్వరముతో మాట్లాడాడు, ప్రశస్తమైన రక్తంతో విమోచించాడు. అరణ్య మార్గమున. అంతకంటే ముందు 6 నెలలు పెద్దవాడైనటువంటి ఆయన పేరు బాప్తీసమిచ్చు యోహాన్. ఏ అరణ్యంలోకి వచ్చాడంట? ప్రభు మార్గము 3వ అధ్యాయం 2వ వచనం. ఆ దినములందు బాప్తిసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. యూదయ ఏమైపోయిందంట? ఒక అరణ్యం. యూదా అనగా స్తుతి అని అర్థం. యూదులు ఎలాంటి వారంటే చెదరిపోయారు. ఇస్కరియోతు యూదా యేసును అప్పగించాడు. యూదులు ఒక అరణ్యంలాగా ఉంటే యూదులు చెదిరిపోయిన యూదులను సమకూర్చడానికి శిలువ మేకులతో అంటు కట్టబడ్డాడు. ఆ చెక్కకు ఆనుకున్నాడు. ఎందుకో తెలుసా? శిలువ శాపగ్రస్తమైంది. శిలువలో సాగింది యాత్ర కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. శిలువ మేకులతో కొట్టబడ్డాడు, అంటు కట్టబడ్డాడు. ఆ రక్తమే, ఆ స్వరమే నిన్ను నన్ను రక్షించు. నిలువెల్ల ఘోరపు విషయమైన మనల్ని రక్షించున్నట్లుగా, నిన్ను రక్షించున్నట్లుగా యేసు రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. యేసయ్యా అని ఎలుగెత్తి ప్రార్థన చేస్తే ఆలకించిన ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుడు, హాగరు ప్రార్థన ఆలకించిన దేవుడు. నీ ఉన్నావా మరణ స్థితిలో? ఈ మాటలు వింటున్నావా? వింటున్న తోడనే ఎలుగెత్తి ఏడ్చి ఎత్తైన కొండ మీద ఏలియా ప్రార్థించిన రీతిగా ప్రార్థన చేస్తే ప్రార్థన ఆలకించి ఏలియాను రక్షించిన దేవుడు, హాగరును రక్షించిన దేవుడు, ఇష్మాయేలు రక్షించిన దేవుడు, నన్ను రక్షించిన దేవుడు నిన్ను రక్షించును గాక. ఎలుగెత్తి ఏడుస్తావా? ఏడుపులో ఉన్నావా? సంసారంలో భర్త చనిపోయి, పిల్లలు చనిపోయి బాధపడుతున్నావా? నీ కన్నీటిని నాట్యంగా మార్చు దేవుడు. నీ దుఃఖ దినములు ఈ దినంతో సమాప్తమవుతున్నాయి. ఈ మాటలు వినుటతోడనే నీకు ఆశీర్వాదం కలుగుతుంది. నేను చస్తాను అని ఏలియాలాగా భయపడుతున్నావా? దాహం లేదని ఈ పిల్లవాడు చావు నేను చూడలేనని బాధపడుతున్నావా? ప్రార్థన ఆలకించువాడు ఆయనకి పేరు. నిజంగా మొర్ర పెడితే ఆయన ఆలకించి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. నాకు మొర్ర పెట్టుము, గూఢమ గ్రాహ్యమగు సంగతులు తెలిపాడు. అడుగుమా, అడిగితే అడుగుడి ఇవ్వబడును, ఇస్తాడు. తడితే తీస్తాడు. అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును, వెతుకు వారికి దొరికెదను. ఈ మాటలు ఇంకా ఎక్కువగా కావాలని ఆశ కలిగినట్లయితే ప్రతినిత్యము ఈ వాక్యాన్ని వినండి. యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించండి. అనేకులను ఆశీర్వాదకరంగా నువ్వు నమ్మిన దేవుడు గొప్ప దేవుడని అనేకులను ఈ వాక్యానికి త్రూ ఇన్ జీసస్ క్రైస్ట్, యేసు క్రీస్తుకి అంటు కట్టబడినట్టు ఉంటుగా ఆనుకొని వానుగా ఆ మనస్సు ఆనుకొని ప్రార్థన చేస్తే పూర్ణశాంతి. కనుక విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు నిన్ను కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి రక్షించు. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇచ్చిన అమూల్యమైన సందేశం అనేకులు ఈ వాక్యాన్ని హత్తుకొని ఆనుకొని యేసే క్రీస్తుని నమ్మి బాప్తిసం పొంది చావు బ్రతుకుల్లో ఉన్న వారికి ఇది అమూల్యమైన సందేశం. అక్కర్లో ఉన్న వారికి అమూల్యమైన సందేశం. బిడ్డలు చనిపోయారని, చనిపోబోతున్నాడని, భర్త చనిపోబోతున్నాడని ఈ అనుకూలమైన సమయంలో ఈ మాటలు వినుట తోడని జీవము, ప్రాణము, లాభము, కుటుంబానికి ఆశీర్వాదం యేసునామంలో ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు, పరిశుద్ధాత్మనిచ్చే నేను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించడు. ఆమేన్. వాక్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబం దీవించి ఆశీర్వదించు. ఆమేన్.